Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు ఎవరికైతే యాసంగి సీజన్కి సంబంధించి మీకు డబ్బులు ఎవరికైతే పడలేదో ఈ వీడియో అనేది మీకోసం అన్నమాట. యాసంగి సీజన్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అనేది కేవలం నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. వాన ఎకర వానాకాలం సంబంధించి చూసుకున్నట్టయితే పదిహేను ఎకరాలు, పదహారు ఎకరాల వారికి కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగిందన్నమాట. సో ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి రైతుల ప్రశ్న ఏంటంటే డిమాండ్ అయితే ఈ యొక్క పది ఎకరాల వరకు అయితే డబ్బులు అనేవి ఖాతాలో వేస్తే రైతులు అయితే ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అనేది యాసంగి సీజన్కి సంబంధించి ఎలాంటి స్పందించట్లేదు అన్నమాట. మరి ప్రభుత్వంపై మనం చాలా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఏదైతే రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది యాసంగి సీజన్కి సంబంధించి కూడా మరి డబ్బులు అనేవి ఎప్పుడు డబ్బులు అనేవి పడబోతున్నాయి అనేది కూడా మనకు ఎలాంటి ప్రకటన కానివ్వచ్చు, ఎలాంటి ఆసక్తి కూడా చూపట్లేదు అన్నమాట. ఎలాగో మనకు ఇప్పటికే చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్కి సంబంధించి కూడా డబ్బులు అనేవి అయితే పడినట్టయితే తెలుస్తుంది. ఈ యాసంగి సీజన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు జనవరి ఇరవై ఆరవ తారీఖు నుంచి అయితే ఖాతాలో యాసంగి సీజన్కి సంబంధించి కేవలం నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా నాలుగు ఎకరాల నుండి పది ఎకరాల వరకు అయితే యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి ఈ పెండింగ్ బకాయిలు అనేది గవర్నమెంట్ సంబంధించి ఎప్పుడు ప్రభుత్వం అనేది చెల్లింపులపై మనకి ఎలాంటి స్పష్టత కూడా రావట్లేదు అన్నమాట. సో రైతుల డిమాండ్ వచ్చేసి పది ఎకరాల వరకు అన్నమాట. యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది, అన్న మాకు ఇంకా డబ్బులు అనేవి పడలేదు, లేదా ఈ డబ్బుల కోసం అయితే రైతన్నలు అయితే ఎంతో ఆసక్తి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న సగం రై సగం మంది రైతులకు మాత్రమే యాసంగి డబ్బులు అనేవి అయితే పడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు అటు కాదు ఇటు కాదు అన్నట్టయితే ఈ యొక్క నిలిపివేయడం అయితే జరిగిందన్నమాట రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించి. ఎలాగో వానాకాలం సీజన్కి సంబంధించి మనకు తొమ్మిది రోజులలో మొత్తం వేస్తామని అన్నారు. అదేవిధంగా తొమ్మిది రోజులలో ఎలాగో చెప్పారో అలాగే వేసి చూపెట్టారన్నమాట. ప్రభుత్వంపై కూడా రైతులపై కూడా చాలా అంటే చాలా నమ్మకైతే పెట్టుకున్న నేపథ్యంలో వచ్చేసి ఈ యొక్క యాసంగి సీజన్ కూడా వేసినట్లయితే ప్రభుత్వంపై రైతులకైతే ఎంతో పాజిటివ్ ఒపీనియన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో డబ్బులకు సంబంధించి మరి పడతాయి అనేది అయితే మనకైతే కొన్ని ఎక్కడెక్కడ అక్కడక్కడ అంశాలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. మనం డబ్బులపై యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా, పడ్డట్టయితే ఎస్ అని కామెంట్ చేయండి కామెంట్ చేయండి పడకపోతే నో అనేటి. అలాగే మీ యొక్క ఇంతవరకు రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం అందుకున్నారా లేదో తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. సో మీ అందరికీ ఎంతో ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. మన ఛానల్ని కొత్త చూస్తున్నారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు పడిన వెంటనే మీకు అందరికీ కూడా అప్డేట్స్ వచ్చిన రూపంలో వచ్చేసి అయితే మీకు తప్పకుండా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే do subscribe అన్నమాట. అందరికీ కూడా వానాకాల సీజన్ చూసుకున్నట్టయితే మనకు తొమ్మిది రోజులలో పదిహేను ఎకరాలు కానీ సంబంధించి పదహారు ఎకరాల వారికి కూడా డబ్బులు అనేవి అయితే వేసినామనైతే ప్రభుత్వం నుంచి అయితే లెక్కలు అయితే బయటకు వచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వానాకాల సీజన్కి సంబంధించి కూడా ఎలాంటి ఒక ఏదైతే డిమాండ్ ఉందో యాసంగి సీజన్కి సంబంధించి అన్నమాట. యాసంగి సీజన్ డబ్బులు పడే వరకు అయితే తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ వచ్చినట్లయితే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. జై హింద్.